పిసినారి భర్త, భార్య అవస్థలు. ఒక చిన్న పట్టణంలో రమణ అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పిసినారి. డబ్బుల విషయంలో ఒక్క పైసా కూడా వృధా చేయడు. మార్కెట్కి వెళ్ళినా 10 రూపాయల బదులు 8 రూపాయలు ఇస్తేనే కొనుగోలు చేస్తాడు. ఇంట్లో దీపం వేసినా కరెంటు బిల్లు ఎక్కువ అవుతుందని అన్నీ ఆపేస్తాడు. భార్య లలిత ఎంత చెప్పినా వినేవాడు కాదు. లలిత ఓ సహనమూర్తి. కానీ ఆ సహనం కూడా ఒక్కోసారి పరీక్షకు లోనయ్యేది. ఇంట్లో పాత బట్టలు చినిగిపోతే కొత్తవి కొనమంటే, ఇంకా వాడుకోవచ్చు, కుట్టేసుకో అనేవాడు రమణ. పండగ వచ్చినా కొత్త చీర కొనివ్వడు. పిల్లలు చాక్లెట్లు అడిగినా వీటికి డబ్బులు ఎందుకు ఖర్చు చేయాలి అంటూ మందలించేవాడు. ఒకరోజు లలిత తల్లి అస్వస్థతకు గురి అయింది. ఆమెను చూడటానికి వెళ్ళాలని లలిత చెప్పింది. కానీ రమణ వెంటనే లెక్కలు వేయడం మొదలుపెట్టాడు. బస్సు ఛార్జీలు, తినే ఖర్చులు అన్నీ లెక్కకట్టి, ఇప్పుడు వెళ్తే 200 రూపాయలు ఖర్చవుతాయి. తల్లి బాగుపడిన తర్వాత ఫోన్లో మాట్లాడవచ్చు అన్నాడు. లలితకు ఆ మాటలు బాణంలా గుచ్చుకున్నాయి. ఆమె బాధతో తన ఆస్తిపాస్తులేమీ లేకుండా తల్లి దగ్గరకు వెళ్ళింది. తల్లి మరణించే సమయానికి పక్కన ఉండగలిగింది. తల్లి చివరగా, కూతురా, జీవితం డబ్బు కోసం కాదు, మనసు కోసం గడపాలి అని చెప్పింది. ఆ మాటలు లలిత మనసులో చెరగని ముద్ర వేశాయి. తిరిగి ఇంటికి వచ్చి లలిత రమణతో మాట్లాడింది. నీకు డబ్బే ప్రాణం. కానీ నాకు మనసు ముఖ్యం. డబ్బు మన కోసం ఉండాలి, మనం దాని బానిసలం కాకూడదు అంది. మొదట రమణ వినలేదు. కానీ కొద్ది రోజులకు అనారోగ్యంతో పడిపోయి. లలిత తనకు చేసిన సేవ చూసి ఆలోచించాడు. డబ్బు కాదు, ఆ ప్రేమే తన నిజమైన సంపద అని గ్రహించాడు. ఆ రోజు నుంచి రమణలో మార్పు వచ్చింది. ఇక చిన్న చిన్న సంతోషాలను లలితతో పంచుకోవడం ప్రారంభించాడు. పిల్లలతో నవ్వుతూ గడిపేవాడు. ఇంట్లో వెలుగు వెలిగించేవాడు. లలిత ముఖంలో పుట్టిన ఆ ఆనందం చూసి రమణ అర్థం చేసుకున్నాడు. పిసినారితనం డబ్బు కాపాడవచ్చు, కానీ మనుషులను కాదు. ప్రేమే జీవితానికి నిజమైన ధనం.